అనేక విషయాలు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన అంశంలో పార్టీకి ఒక ఆలోచన ఉంది, ఆ విధంగానే ముందుకెళ్ళటం జరిగింది. గతంలో లడ్డూ సంబంధించిన అంశం కానీ అనేక రకాల అరాచకాలు దేవాలయ ధర్మాదాయ వ్యవస్థలో వైసీపీ ప్రభుత్వం చేసింది, అది వాస్తవం. అలాగే అనేక దేవాలయాలకు సంబంధించిన భూములు అన్యక్రాంతానికి సంబంధించిన అనేక వ్యవస్థల్ని నీరుగార్చే ప్రయత్నం చేసింది. అలాగే అన్నిటికన్నా అత్యంత ప్రతిష్టాత్మకమైన, అలాగే దేశంలోనే అత్యంత ఆదాయం కలిగిన దేవాలయం ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం. అటువంటి దేవస్థానం యొక్క పవిత్రతని భంగం కలిగించే విధంగా, దాని యొక్క ప్రాశస్త్యాన్ని తగ్గించే విధంగా గతంలో ప్రయత్నం జరిగింది. మొన్న వైసీపీ ప్రభుత్వం నేపథ్యంలో ఇద్దరు చైర్మన్ల నేపథ్యంలో జరిగిన అనేక రకాల అక్రమాలు ఉన్నాయి. వీటిని ఇవాళ వెలుగులోకి రావటం జరిగింది. వాటిపైన పెద్ద ఎత్తున విచారణ చేయాలని మేము అడగటం జరిగింది. ఇప్పటికే ఆ విధమైన ప్రయత్నం పెద్ద ఎత్తున జరిగింది. పరకామణిలో జరిగిన అన్ని విషయాలపైన కూలంకుషంగా దాన్ని ఎంక్వైరీ చేస్తారు. తప్పనిసరిగా ఎవరైతే దోషులు ఉన్నారో ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఆ విధంగా మా సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గారు చొరవ తీసుకొని ముందుకెళ్ళటం జరిగింది.